నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. సభాధ్యక్షులు సాతులూరి కుమార్ గారు, మాదిగ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ గారు, మన కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, యువ నాయకులు గౌతమ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులకు, వేదిక ముందున్నటువంటి దైవ సేవకులందరికీ, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్, సెమీ క్రిస్మస్ అంటే, సెమీ అంటే సగం, క్రిస్మస్ అంటే క్రైస్ట్మస్, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధించుట, అంటే క్రీస్తును ఆరాధించుట, సెమీ అంటే సగం. క్రిస్మస్ పండుగ అనేది డిసెంబర్ ఇరవై ఐదున ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా సంతోషంతో ఆనందంతో జరుపుకోవడం జరుగుతుంది. క్రిస్మస్ పండగ కంటే కొన్ని రోజుల ముందు మనం చేసుకునే దానిని క్రీస్తు క్రీస్తు పుట్టుకకు ముందు మనం సంతోషంతో ఆనందంతో చేసుకునే పండుగను సెమీ క్రిస్మస్ అంటారు. ఈ యొక్క సెమీ క్రిస్మస్ దినాన సమాజంలో, ఈ యొక్క లోకంలో క్రైస్తవ సోదరులంతా అన్ని వర్గాలు కలిసి ఈ ప్రపంచంలో చేసుకునే పండుగ ఏదైనా పెద్దది ఉన్నదంటే అది ఏకైక పండుగ ఓన్లీ క్రిస్మస్ మాత్రమే. ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారిని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఇందాక పరిశుద్ధ గ్రంథంలో దైవ సేవకులు చెప్పినట్టు లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.